హాయ్ హలో, ఇప్పుడు నేను చేసేది దొండకాయ కూర. దీనికి కావాల్సినటువంటి ఐటమ్స్: ముందుగా మనం దొండకాయను తీసుకొని సన్నగా కట్ చేసుకొని వాటిని కొంచెం సాల్ట్ వేసుకొని నానబెట్టుకొని అలాగా ఒక 30 మినిట్స్ వదలాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి నూనెలో వేసి అది వేగిన తర్వాత తాలింపు గింజలన్నీ వేసుకొని అవన్నీ వేపుకున్న తర్వాత ఈ 30 మినిట్స్ సాల్ట్లోని నాననటువంటి దొండకాయను తీసుకొని అందులో వాటర్ మొత్తం తీసేయాలి. మొత్తం వాటర్ తీసేసి ఆ దొండకాయ ముక్కల్లో కొంచెం కావాల్సినటువంటి పసుపు, కారం వేసుకోవాలి. ఆల్రెడీ సాల్ట్లోనే వేసాం కాబట్టి ఇంక సాల్ట్ అవసరం ఉండదు, కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇవన్నీ ఒకదాని తర్వాత వేసి బాగా రోస్ట్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ కూర రెడీ. ఇలా మీరు చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకుంటారని అనుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందర ఉంటాను. ఓకేనా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఓకేనా? Thank you.